మా లేటెస్ట్ వీడియోస్ కోసం Ammadeevena ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజే కార్తీక సోమవారం. ఈ పవిత్రమైన రోజున రాత్రి 12 గంటలలోపు శివుడి ఫోటో వెనుక ఒక అద్భుతమైన ఆకును పెడితే మీరు కటిక పేదరికంలో ఉన్నా కూడా ధనవంతులు అవుతారని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ ఒక్క చిన్న పని మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ రహస్యాన్ని పాటించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ఈ ఆకును శివుడి ఫోటో వెనుక భక్తితో పెట్టిన వారికి అంతులేని ధనము, అదృష్టము కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా కార్తీక సోమవారం లాంటి పవిత్రమైన రోజున ఇలా చేయటం వల్ల ఫలితం వేల రెట్లు పెరుగుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి త్వరగా అప్పుల బాధ తీరి ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. మీ ఇంట్లో ధన ప్రవాహం మొదలవుతుంది. ఆగిపోయిన పనులు మళ్లీ ప్రారంభమై సంపద వృద్ధి చెందుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి సుఖ సంతోషాలు, ప్రశాంతత నెలకొంటాయి. శివుడి అనుగ్రహం వల్ల కోరికలు నెరవేరి మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. సకల శుభాలు, ఆరోగ్యము, ఆయుష్యు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న పేదరికం పూర్తిగా తొలగిపోయి మీ కుటుంబం సుసంపన్నంగా మారుతుంది. కేవలం ఈ ఆకును పెట్టటం ద్వారానే ఇంతటి మహత్తరమైన మార్పు వస్తుందంటే అది శివుడికి ఎంత ప్రీతికరమైనదో అర్థం చేసుకోవచ్చు. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందడానికి ఇంతకంటే సులువైన మార్గం మరియొకటి ఉండదు. ఈ కార్తీక సోమవారం రోజున ఈ చిన్న పరిహారాన్ని తప్పక పాటించి మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోండి. మరి ఇంతకీ శివుడి ఫోటో వెనుక పెట్టవలసిన ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కార్తీక మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో వచ్చే సోమవారానికి మరింత విశేష ప్రాముఖ్యత ఉంది. ఆ రోజును కార్తీక సోమవారం అంటారు. సోమవారం అంటేనే పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు. ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తే మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేయటం, ముఖ్యంగా గంగా నదిలో స్నానం చేయటం అత్యంత పుణ్యప్రదం. ఇది సకల పాపాలను తొలగిస్తుందని విశ్వాసం. ఈ రోజున దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. శివాలయంలో లేదా తులసికోట దగ్గర దీపం వెలిగిస్తే అజ్ఞానం అనే చీకటి తొలగి జ్ఞానం అనే వెలుగు లభిస్తుంది. దీపదానం చేయటం వల్ల మహాపుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో శివకేశవులు అనగా శివుడు మరియు విష్ణువు ఇద్దరిని పూజిస్తారు. కార్తీక సోమవారం రోజున శివుని భక్తితో ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కార్తీక సోమవారం రోజున ఉపవాసం ఆచరించి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయటం వల్ల శివుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది.
ముత్తైదువులు కార్తీక సోమవారం రోజున శివుని పూజిస్తే వారి మాంగళ్య భాగ్యం పెరుగుతుందని నమ్మకం. ఈ కార్తీక సోమవారం మీరు నిష్టగా ఆచరించే పూజ దాన ధర్మాలు మీకు అనంతమైన శుభాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ పవిత్రమైన రోజును సద్వినియోగం చేసుకొని శివనామ స్మరణతో గడపటం ఉత్తమం. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, ఇబ్బందులు సహజం. డబ్బు లేకపోవటం, అనారోగ్యం, తీరని అప్పులు, కుటుంబంలో కలహాలు ఇలా ఎన్నో సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. డబ్బు అనేది చాలా మందికి పెద్ద సమస్య. ఎంత సంపాదించినా డబ్బు నిలబడకపోవటం, అప్పులు పెరిగిపోవటం, వ్యాపారంలో నష్టాలు రావటం లాంటివి మనశ్శాంతిని దూరం చేస్తాయి. పేదరికం అనేది మనిషి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. భార్యాభర్తల మధ్య, పిల్లలతో అభిప్రాయ భేదాలు, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగం తగ్గటం లాంటివి చాలా ఇబ్బంది పెడతాయి. ఇల్లు ప్రశాంతతకు దూరమే గందరగోళంగా మారుతుంది. తరచుగా ఆరోగ్యం పాడవటము, దీర్ఘకాలిక రోగాలతో బాధపడటం వల్ల మానసిక వేదనతో పాటు ఆర్థిక భారం కూడా పెరుగుతుంది. మనం ఎంత కష్టపడినా కొన్నిసార్లు దురదృష్టం వెంటాడినట్లుగా అనిపిస్తుంది. మన ప్రయత్నాలన్నీ విఫలం అవుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనకు దైవానుగ్రహం ఎంతో అవసరం. దైవబలం ఉంటే ఎలాంటి కష్టం వచ్చినా తట్టుకునే శక్తి లభిస్తుంది. మనకు తెలియకుండా చేసిన పాపాలు, కర్మ దోషాలు కూడా కష్టాలకు కారణం అవుతాయి. అలాంటి వాటిని తొలగించుకోవడానికి కార్తీక సోమవారం లాంటి పవిత్రమైన రోజును వినియోగించుకోవటం మనకు మంచిది. మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకోవడానికి, మీ జీవితంలో ఎదుగుదలను చూడడానికి కార్తీక సోమవారం ఈ పరిహారం చేయండి. మన ప్రాచీన శాస్త్రాల్లో కొన్ని సాధారణ వృక్షాలకు మరియు వాటి ఆకులకు అద్భుతమైన దైవిక శక్తులు ఉంటాయని చెప్పబడింది. ఈ ఆకులను మనం సరైన విధంగా భక్తి శ్రద్ధలతో ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఆయా దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ పవిత్రమైన ఆకులు కేవలం ఆకులే కాదు, అవి సాక్షాత్తు దైవ స్వరూపాలుగా భావించబడతాయి. హిందూ ధర్మంలో ప్రతి ఆకు పువ్వు వెనుక ఒక అర్థం, శక్తి దాగి ఉన్నాయి. కొన్ని ఆకులలో ఔషధ గుణాలు ఉంటే మరికొన్నిటిల్లో ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది. ఈ ప్రత్యేకమైన ఆకులను ఇంట్లో ఉంచుకోవడం ద్వారా మన ఇంటి చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ వలయం ఏర్పడుతుంది. మరి ఆ అద్భుతమైన ఆకు ఏమిటి? ఏ ఆకును శివుడి ఫోటో వెనుక పెడితే మనకు ధనపరంగా కలిసి వస్తుంది అని ఆలోచిస్తున్నారా? ఆ మహాశక్తివంతమైన ఆకు మరేదో కాదు, రావి ఆకు. రావి చెట్టును భగవంతుని రూపంగా కొలుస్తారు. రావి చెట్టు వేర్లల్లో విష్ణుమూర్తి, శివుడు చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి సకల దేవతల గురువు చెట్టు కాయలలో కొలువై ఉంటారని స్కాంద పురాణం చెప్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించడం వల్ల శనేశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పుత్ర సంతానం కావాలని కోరుకునే వారు రావి చెట్టుకు ఎర్రని వస్త్రంలో ముడుపు కట్టడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని విశ్వసిస్తూ ఉంటారు.
రావి చెట్టు ఆకులపై దీపారాధన చేయటం వల్ల ఎన్నో రోజుల నుండి ఇబ్బంది పడుతున్న దోష కర్మ ఫలితాల నుండి విముక్తి పొందవచ్చు. రావి చెట్టు ఆకులను తీసుకొని ఆకు కాండం దేవుని వైపు ఉండేలాగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు నెరవేరుతాయి. అంతేకాకుండా కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విష్ణు నివాసంగా రాగి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలి పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకే రావి ఆకుకు అంతటి విశేషమైన శక్తి ఉంది. శివుడికి బిల్వపత్రాలు ఎంత ప్రీతికరమో రావి ఆకు కూడా అంతే ప్రీతికరమైనది. ఈ కార్తీక సోమవారం రోజున మీరు చేయవలసిన చిన్న పని ఇదే. ఈ కార్తీక సోమవారం రోజున సాయంత్రం లేదా రాత్రి 12 గంటల లోపు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించండి. ఉదయమే కింద రాలిన ఒక రావి ఆకును తీసుకొని ఇంటికి రండి లేదా సాయంత్రం 4 గంటలకు రావి ఆకును తీసుకొని ఇంటికి రండి. చెట్టు నుండి ఆకును తెంపకూడదు, రాలిపడిన ఆకును తెచ్చుకోండి. ఆ ఆకు చిరిగిపోకుండా పచ్చగా ఉంటే మంచిది. ఆ ఆకును పసుపు నీటితో గాని గంగాజలంతో గాని శుభ్రం చేయాలి. ఆకును శుభ్రం చేసే ముందు ఆ ఆకును రాగి ప్లేట్లో పెట్టి ఒక చెంబులో స్వచ్ఛమైన నీటిని తీసుకొని అందులో పసుపు గాని గంగాజలం 2 చుక్కలు వేసి ఆ నీటిని ఆకుపై పోయాలి. ఆకు శుభ్రం చేసి దానిపై పసుపుతో గాని కుంకుమతో గాని లేదా కొద్దిగా చందనంతో గాని స్వస్తిక గుర్తు వేయండి. ఆ ఆకును వేరే ప్లేట్లో పెట్టండి. ఇప్పుడు శివుడి ఫోటో లేదా విగ్రహం ముందు ఒక దీపం వెలిగించండి. ఆ తర్వాత ఆ రావి ఆకును మీ చేతులతో పట్టుకొని మీ కోరికలు నెరవేరాలని, అప్పులు తీరాలని, ధనవంతులు కావాలని మనస్ఫూర్తిగా శివునని ప్రార్థిస్తూ శివుడి ఫోటో వెనుక ఉంచండి. ఈ విధంగా చేయటం వల్ల రావి ఆకులో ఉన్న దేవత శక్తి మరియు కార్తీక సోమవారం యొక్క మహత్తరమైన శక్తి రెండు కలిసి మీ జీవితంలోనికి ధన ఆకర్షణను పెంచుతాయి. రావి ఆకు అనేది లక్ష్మీదేవికి కూడా ప్రీతికరమైనది. అందుకే ఈ ఆకును శివుడికి సమర్పించడం ద్వారా శివకేశవుల ఇద్దరి అనుగ్రహం లభించి మీ కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ ఒక్క కార్తీక సోమవారం నాడు రావి ఆకును పెట్టడం ద్వారా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూడటం ఖాయం. రావి ఆకును శివుడి ఫోటో వెనుక పెట్టిన తర్వాత దానిని అలానే ఉంచకూడదు. ఆ ఆకు ఎండిపోయిన తర్వాతే తీయాలి. ఆకును తీయడానికి ముందు మీరు తప్పనిసరిగా తలస్నానం చేసి శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే మనం పవిత్రంగా పూజించిన వస్తువును తీస్తున్నాం. ఆకును తీసుకునే ముందు నా కష్టాలను తీర్చినందుకు, నాకు ధనాన్ని ప్రసాదించినందుకు శివయ్యకు ధన్యవాదాలు అని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఎండిన ఆకును పారే నీటిలో అంటే నది, కాలువ లేదా చెరువు పారే నీరు లేకపోతే ఏదైనా పవిత్రమైన చెట్టు మొదట్లో మట్టిలో ఉంచవచ్చు.
ఇంటి పరిసరాల్లో లేదా చెత్తకుండీలో మాత్రం పడేయకూడదు. పాత ఆకును తీసిన తర్వాత మీరు కావాలనుకుంటే మరొక శుభ్రమైన రావి ఆకును అదేవిధంగా మళ్లీ పెట్టవచ్చు. ముఖ్యంగా ప్రతి కార్తీక సోమవారం ఇలా చేయటం మీకు మరింత శుభకరం. ఈ చిన్న ఉపాయం మీ జీవితంలో సంతోషము, సంపద తీసుకువస్తాయి. మన పురాణాలలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రావి చెట్టు మహత్యాన్ని నారదమునికి చెప్పారు. రావి చెట్టు మహత్యాన్ని ఈ రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని ఆ శ్రీమన్నారాయణుడు చెప్పాడు. మరి ఆ కథ ఏమిటో మీరు కూడా భక్తిగా వినండి. వైకుంఠంలో క్షీరసాగరంలోని అందమైన అలల మధ్య శేషనాగు పైన నీలివర్ణంలో శ్రీమహావిష్ణువు అద్భుతంగా కనిపిస్తూ ఉండగా ఆయన చరణాల దగ్గర మాతా లక్ష్మీదేవి వారి పాదాలను నొక్కుతూ ఉన్నారు. అక్కడి వాతావరణం అంతా కూడా ప్రశాంతమైన సంగీతంలా ఉంది. ఆ సమయంలో చేతిలో వీణ పట్టుకొని ఆకాశ మార్గంలో నారద మహర్షి అక్కడికి వచ్చారు. ఆయనను చూసిన శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో స్వాగతం నారదా, నీ మొహంలో ఏదో ఆందోళన కనిపిస్తుంది. మీరు భూమిపై సంచారం చేస్తున్నప్పుడు ఏదైనా సంఘటనను చూశారా అని అడిగారు శ్రీ మహావిష్ణువు. అది విన్న వెంటనే నారద మహర్షి నారాయణుడికి తలవంచి ప్రణామం చేసి విషయాన్ని చెప్పటం మొదలు పెట్టారు. హే నారాయణ, నేను ఇప్పుడు భూలోకంలో సంచారం చేసి వస్తున్నాను. అక్కడ తిరుగుతున్న సమయంలో నేను కొన్ని విషయాలు గమనించాను. ఋషులు, మహర్షులు వంటి ఉత్తములు రావి చెట్టుకు నీళ్లు అర్పించి వేద మంత్రాల మధ్య దాన్ని శ్రీ మహావిష్ణువుగా భావించి పూజలు చేస్తూ ఉన్నారు. అయితే ఇంకొకవైపు మరికొందరు మాత్రం రావి చెట్టును కూడా సాధారణమైన చెట్టులాగా నరికేస్తూ ఉన్నారు. పూర్తిగా వ్యతిరేకంగా ఉన్న ఈ సంఘటన చూసిన తర్వాత అసలు రావి చెట్టు వెనుక ఉన్న రహస్యం ఏంటి? దాన్ని ఋషులు ఎందుకు పూజిస్తున్నారు, మరి కొందరు ఎందుకు వృక్షాన్ని నరికి నేలకు ఒరిగేలాగా చేస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కోరిక, కుతూహలం నాలో పెరిగిపోయాయి. దయచేసి దీని వెనుక ఉన్న కారణం ఏంటో నాకు చెప్పండి. తద్వారా నేను ఆ సమాచారాన్ని లోకంలో ప్రచారం చేస్తాను అన్నారు నారదముని. అది విన్న శ్రీమహావిష్ణువు మోహం చిరునవ్వుతో వెలిగింది. ఇక ఆయన ఇలా చెప్పటం మొదలు పెట్టారు. నారదా, మీరు ఒక మంచి విషయానికి అడిగారు. నిజానికి రామి చెట్టు ఒక మామూలు చెట్టు కాదు. ఈ వృక్షంలో దేవతలు కొలువై ఉంటారు. ఈ వృక్షాన్ని పూజించడం వల్ల మనుషుల సకల పాపాలు నశిస్తాయి. అంతేకాదు వారికి మోక్షం కూడా లభిస్తుంది. రావి చెట్టు మహత్యాన్ని తెలియజేసే ఒక కథను నీకు చెప్తాను. దానివల్ల రావి చెట్టు ఎంత పవిత్రమైనది, దానికి పూజలు ఎందుకు చేయాలి అన్న విషయానికి స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్నా లేక వినిపించినా ఎంతో పుణ్యం దొరుకుతుంది. ఈ కథను శ్రవణం చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. తెలిసే తెలియక చేసిన ఘోరమైన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు వాళ్లకు కలుగుతాయి. ఈ కథను విన్నవాళ్ల పితృదేవతలు సంతృప్తి చెంది వారికి సుఖశాంతులు కలిగేలాగా ఆశీర్వదిస్తారు.
దానివల్ల పితృ రుణాలు తీరిపోయి వారి సంకటాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కథను విన్న వాళ్ల ఇంట్లో నుంచి దరిద్రదేవి వెళ్లిపోయి లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇంకా సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. ఇదంతా విన్న నారదుడు, హే ప్రభు, నేను పూర్తి శ్రద్ధతో వింటాను. దయచేసి ఈ కథను నాకు చెప్పండి అన్నారు. మీరు కూడా ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. శ్రీ మహావిష్ణువు నారదుడితో, ఓ నారద, పూర్వకాలంలో సుమిత్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఎంతో నీతిగా తన కష్టాన్ని నమ్ముకునే బ్రతికేవాడు. కాని ఈయన కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. కట్టెలను కొట్టి వాటిని అమ్మితే వచ్చే డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అతని కుటుంబంలో ముసలి తల్లిదండ్రులు, భార్య గాయత్రి, ముగ్గురు పిల్లలు ఉండేవారు. కుటుంబం కొంచెం పెద్దది కావడం వల్ల హరిదాసుకు వారికి సరిపోయే భోజనాన్ని సంపాదించడం కూడా చాలా కష్టమయ్యేది. అయితే ఆ ఇంట్లో ఎలాంటి పూజలు అర్చనలు జరిగేవి కావు. సుమిత్కి శాస్త్రాల గురించి గాని ధార్మిక విషయాల గురించి గాని కొంచెం కూడా అవగాహన లేదు. ఒకరోజు సుమిత్ తన గొడ్డలు తీసుకొని అడవికి వెళ్లి అన్ని మూలలా తిరిగాడు. కాని ఎక్కడ ఒక్క ఎండిన చెట్టు కాదు కదా, కనీసం ఒక్క ఎండిన కట్టె కూడా దొరకలేదు. సూర్యుడు నడినెత్తికి వచ్చి ఎండ మండిపోతుంది. సుమిత్కి ఆందోళన మొదలైంది. ఒకవేళ కట్టెలు తీసుకువెళ్లకపోతే వాళ్ల ఇంట్లో పొయ్యి వెలిగించడం కూడా కష్టమే. అదే ఆలోచిస్తే ఆకలి దాహంతో అలానే ముందుకు వెళ్తూ ఉన్నాడు. కాని అతనికి అప్పుడు వెళ్తున్న ప్రదేశం చాలా భయంకరమైంది. పెద్ద పెద్ద చెట్లు తీగలతో దట్టంగా ఉంది. చెట్లను దాటి సూర్యుడి కాంతి కూడా నేలను చేరుకోవడం కష్టంగా ఉంది. పాములు, తేళ్లు మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో క్రూర మృగాలు కూడా అక్కడ ఉండే అవకాశం ఉంది. అయినా కూడా అతని బలహీనత అతన్ని అక్కడికి వెళ్లేలాగా చేస్తుంది. అలా వెళ్తున్నప్పుడు అతని చూపు ఒక పెద్ద చెట్టు మీద పడింది. ఆ చెట్టు కొమ్మలు ఆకాశాన్ని తాకినట్టుగా కనిపిస్తున్నాయి. దాని వేళ్లు దట్టంగా భూమిని అల్లుకున్నాయి. అదొక రావి చెట్టు. దాన్ని చూడగానే సుమిత్, ఈ చెట్టు చాలా పెద్దగా బలంగా ఉంది. దీని నుండి కొన్ని కొమ్మలు కొట్టుకున్నా కూడా ఈరోజు నాకు సరిపోతుంది అని తన మనసులో అనుకునే వెంటనే అటు ఇటు చూసి గొడ్డలి బలంగా పైకెత్తి చెట్టు కొమ్మ నరకడానికి చూస్తాడు. అప్పుడే అతనికి ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. అదొక స్త్రీ స్వరం అని అనిపిస్తుంది. మానవ, నీవు ఎలాంటి అనర్థం చేస్తున్నావు? సుమిత్ ఉలిక్కి పడి అటు ఇటు చూస్తాడు. కాని అక్కడ ఎవరూ కనిపించరు. వెంటనే చెట్టు మొదట్లో ఒక నల్లపాము కనిపిస్తుంది. దాన్ని కళ్ళు అగ్ని జ్వాలల్లా మిలమిలా మెరుస్తూ ఉన్నాయి. సుమిత్ భయంతో వెనక్కి వెళ్లాడు. మెల్లగా ఆ పాము ఒక స్త్రీ రూపంలోనికి మారింది. ఆమె ఒక నాగకన్య. ఆమె కళ్ళు ఏదో రహస్య కాంతిని వెదజల్లుతూ ఉన్నాయి. ఆమె గంభీరమైన గొంతుతో, మానవా, నువ్వు రావి చెట్టును నరికే పాపానికి ఎందుకు పాల్పడ్డావు? నీకు రావి చెట్టులో దేవతలు కొలువై ఉంటారని తెలియదా అని అంటుంది. దానికి సుమిత్ భయంతో వెనకిపోతూ, దేవి, మీరెవరు? నేను ఎప్పుడు ఇలాంటిది కనీ విని ఎరుగను.
మీరు ఇలా మనుషుల గొంతుతో ఎలా మాట్లాడగలుగుతున్నారు? అసలు మీరెవరు? ఈ చెట్టు విశేషమైందని ఎందుకు అంటున్నారు అని అడుగుతాడు. దానికి నాగకన్య చిరునవ్వుతో ఇలా అంటుంది. నేనొక నాగకన్యను, ఈ రావి చెట్టుకు కాపరిని. అంతేకాదు, ఈ చెట్టు అంటే నాకు ఎంతో ఇష్టం. ఎందుకంటే ఈ చెట్టు మీదనే నా నివాసం కాబట్టి. అయితే ఈ చెట్టుకు నాకు ఉన్న బంధం ఈ జన్మది మాత్రమే కాదు, నా గత జన్మ నుండి నా బంధం ఈ చెట్టుతో ముడిపడి ఉంది. ఎన్నో ఏళ్ల క్రితం నా జీవితంలో జరిగిన కథను చెప్తాను విను. ఇలా చెప్తున్నప్పుడు ఆమె మొహంలో ఏదో తెలియని రహస్య ఛాయలు కనిపించాయి. దాన్ని చూసి సుమత్ విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలము పెరిగిపోయింది. ఎందుకంటే ఇదంతా అతనికి ఒక వింతలాగా అనిపిస్తుంది. ఇంకా నాగకన్య గట్టిగా ఒక్కసారి ఊపిరి పీల్చుకొని తన కథను చెప్పటం మొదలు పెట్టింది. మానవ పూర్వజన్మలో నా పేరు దివ్య. నేను ఒక ప్రసిద్ధమైన వైశ్య కుటుంబంలో పుట్టాను. నా తండ్రి ఎంతో ధనవంతుడు. ఆయన నన్ను జ్ఞాన సంపన్నుడు, ధర్మబద్ధుడైన వైశ్యుడికి ఇచ్చి ఎంతో ఘనంగా నా పెళ్లి జరిపించారు. నా భర్త పేరు ధర్మపాలుడు. ఆయన ఒక ధాన్యాల వ్యాపారి. ఆయన జీవితం సాదాసీదాగా ఉండేది. ధార్మిక విషయాల్లో ఎంతగానో లీనమయ్యేవాడు. మంచి పనులు చేయటంలో ముందుండేవాడు. కానీ నేను పూర్తిగా వ్యతిరేకంగా ఉండేదాన్ని. నేను ఎప్పుడూ అతన్ని గౌరవించలేదు. ఆయన చేసే ధార్మిక పనుల మీద శ్రద్ధ పెట్టలేదు. ఇంకా దేవతలను పూజించడం ఒక అనవసరమైన పని అనుకునేదాన్ని. ఎంతో అహంకారంగా ఉండేదాన్ని. నా మనసు ఎప్పుడూ డబ్బు, సంసార సుఖాల పైన ఆసక్తిగా ఉండేది. పుణ్యకార్యాలు చేయటం, పూజలు చేయటం చాలా మంచి విషయానికి అని నా భర్త నాకు నచ్చ చెప్పాలని ఎంత ప్రయత్నించినా కూడా నేను అతని మాటలు పట్టించుకునేదాన్ని కాదు. మా ఊరికి దగ్గరలో ఒక ముని ఆశ్రమం ఉండేది. అక్కడి వాతావరణం అంతా ఎంతో ప్రశాంతంగా ఉండేది. అయితే ఆ ఆశ్రమం దగ్గర ఆ ముని ఒక చిన్న రావి చెట్టును నాటారు. ఇంకా గ్రామంలోని ప్రజలంతా ఆ చెట్టు దగ్గరకు వచ్చి విశేష పూజలు చేసేవారు. చెట్టుకు నాలుగు వైపులా దీపాలు వెలిగించి చెట్టు మొదట్లో నీళ్లు అర్పించి ఎంతో శ్రద్ధగా ప్రార్థించేవాళ్లు. వాళ్లంతా ఆ చెట్టులో శ్రీ మహావిష్ణువు ఉంటాడని నమ్మేవాళ్లు. ఇంకా వాళ్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారని నమ్మేవాళ్లు. ఆ భక్తి శ్రద్ధల కారణంగా ఆ మొక్క చాలా వేగంగా మహావృక్షంగా పెరిగిపోయింది. ఒకరోజు నేను ఆ ఆశ్రమం వైపు నుండి వస్తూ ఉండగా ఒక బ్రాహ్మణుడు ఆ చెట్టు కింద కూర్చుని నీళ్లు అర్పించి వేద మంత్రాలు అర్చిస్తూ ఆ రావి చెట్టును భక్తితో పూజిస్తూ ఉన్నాడు. అతన్ని చూసి నేను పగలబడి నవ్వటం మొదలు పెట్టాను. ఆ చెట్టుకు పువ్వులు పూయవు, కాయలు కాయవు. నా దృష్టిలో ఈ చెట్టు ఎందుకు పనికి రాదు, ఎందుకు మూర్ఖంగా నువ్వు ఈ చెట్టును పూజిస్తూ ఉన్నావు అని అడిగాను. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో ప్రశాంతంగా నా వైపు చూసి ఇలా అన్నాడు, మీరు అజ్ఞానంలో ఇలా మాట్లాడుతున్నారు.
ఈ చెట్టు రావి చెట్టు, దీనిలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. ఈ చెట్టుకు నీళ్లు పోస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. పితృ ఆశీర్వాదం దొరుకుతుంది. పూజలు చేస్తే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి అన్నాడు. అది విని నాలో అహంకారం ఇంకా పెరిగింది. అయితే చూద్దాం నీ చెట్టులో ఎంత మహత్యం ఉందో అని వెటకారంగా మాట్లాడి ఆ చెట్టును తన్నడానికి కాలు పైకెత్తాను. నా కాలు ఆ చెట్టుకు తగలగానే నా చేతులు కాళ్లల్లోనే కాక శరీరంతా మంటలు మొదలయ్యాయి. నా శరీరంలో ఏవో మార్పులు జరుగుతున్నాయి. శరీరం నల్లగా అవుతుంది. ఇంకా మెల్లిమెల్లిగా నేను ఒక నల్లని పాములా మారిపోయి అరుస్తూ ఉండిపోయాను. నా అరుపులు విని ఆశ్రమానికి చెందిన ముని అక్కడికి వచ్చారు. ఆయనను చూడగానే నేను అతని కాళ్ల మీద పడి జరిగిందంతా కూడా చెప్పాను. నాకు ఆ శాపం నుండి విముక్తి దొరికే మార్గం చెప్పమని వేడుకున్నాను. అప్పుడు ఆ ముని గంభీరంగా, నువ్వు ఎంత పెద్ద పాపం చేసవో తెలుసా? రావి చెట్టును అవమానించటం అంటే స్వయంగా ఆ విష్ణుమూర్తిని అవమానించటమే అవుతుంది. నువ్వు చేసిన పాపానికే నీకు ఫలితం దక్కింది, అనుభవించు అన్నాడు. అప్పుడు నేను ఆయన్ని వేడుకున్నాను. నేను చేసిన పాపాన్ని తెలుసుకున్నాను, ప్రాయశ్చిత్తం అనుభవిస్తున్నాను, దయచేసి నాకు శాపం నుండి విముక్తి కలిగించే మార్గాన్ని చెప్పండి అని వేడుకున్నాను. అప్పుడు ఆయన, నువ్వు 100 సంవత్సరాలు ఈ చెట్టుపైన నివాసం ఉంటూ దీన్ని రక్షించాలి. ఆ తర్వాత నీ భర్త వచ్చి రావి చెట్టుకు నీళ్లు అర్పించిన తర్వాత నీకు ఈ శాపం నుండి విముక్తులు కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. చెట్టు రోజు రోజుకు పెరుగుతుంది. నేను ఇక్కడే ఉండి చెట్టుకు ఎవరు హాని కలిగించకుండా కాపాడుతున్నాను. ఈ రోజుతో 100 సంవత్సరాలు పూర్తయ్యాయి. అందుకే నా భర్త వస్తాడని ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పింది. ఆమె స్వరంలో బాధ, ప్రాయచిత్తం కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా విన్నా సుమత్కి ఇది కలలో నిజమో అర్థం కాలేదు. ఈ కథతో అతనికి ఏం సంబంధం ఉందని, ఈ కథ అతనికి తెలిసిందనే సందేహం అతని మనసులో మెదిలింది. అయితే ఆ సమయంలో ఒక దివ్య తేజస్సు నుండి ఆ ఆశ్రమానికి చెందిన ముని వాళ్ల మధ్య ప్రత్యక్షమయ్యాడు. హే సుమత్, ఇదంతా నీ పూర్వజన్మతో సంబంధం ఉన్న సంఘటన. అందుకే విధి ఈరోజు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. అసలు ఈ నాగకన్య జీవితంలో నీ పాత్ర ఏంటో నీకు తెలుసా? దయచేసి విషయాన్ని వివరంగా చెప్పండి అంటూ భయపడుతూ మునిని అడిగాడు. అప్పుడు ముని, నువ్వు పూర్వజన్మలో ధర్మపాలుడివి, ఈ కన్యకు భర్తవి. నీ భార్య అహంకారంతో చేసిన పనికి శిక్ష అనుభవిస్తుంది. కాని నువ్వు చేసిన పుణ్యాల వల్ల నీకు ఈ సత్కార్యం చేసే యోగం దక్కింది. కేవలం నీ వల్లనే ఆమెకు విమోచన దొరుకుతుంది. ఇంకా నీకు గతజన్మల బంధాలు పూర్తవుతాయి అంటాడు. ఇది విన్న సుమిత్లో కరోనా కలుగుతుంది. వెంటనే ఈ కార్యాన్ని నేను ఎలా చేయాలి, విధి విధానాలు చెప్పండి అని మునితో వేడుకుంటాడు. అప్పుడు ముని సుమిత్ని రావి చెట్టు దగ్గరకు తీసుకువెళ్లి భక్తి శ్రద్ధలతో వృక్షానికి నీళ్లు అర్పించి శ్రీ మహావిష్ణువుగా భావించి ప్రార్థించు అంటాడు. సుమిత్ దగ్గరలో ఉన్న కలసంలో నీళ్లు తెచ్చి పూర్తిగా భక్తితో నారాయణుని తలుచుకుంటూ నీళ్లు అర్పించడం మొదలు పెడతాడు.
ఇలా నీళ్లు పోయటం మొదలు పెట్టగానే చెట్టు కింద ఒక దివ్యకాంతి వెలిగి నాగకన్యగా ఉన్న దివ్య నాగకన్య రూపాన్ని పూర్తిగా కోల్పోయి ఒక అందమైన స్త్రీగా మారటం మొదలవుతుంది. ఇంకా పూర్తిగా మారాక ఆమె మొహం ఇక దేవతలాగా తేజస్సుతో వెలిగిపోతుంది. దివ్య పూర్తిగా మారిపోయిన తర్వాత మునికి సుమిత్కి నమస్కరించి ఇలా అంటుంది. మీ పుణ్యం శ్రీ మహావిష్ణువు కృప వల్ల నాకు ఈరోజు ముక్తి లభించింది. నేను మీకు నా ధన్యవాదాలు చెప్తున్నాను అంటుంది. అప్పుడు ముని ఆమెను ఆశీర్వదించి నీ శాప విమోచనం జరిగింది, నువ్వు స్వర్గానికి బయలుదేరు, నిన్ను ఆ నారాయణుడు ఆశీర్వదిస్తాడు అంటాడు. దివ్య ఇంకొక్కసారి రావి చెట్టుకు నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సుమిత్ జీవితంలో కూడా చాలా మార్పులు జరుగుతాయి. రావి చెట్టు మహత్యాన్ని తెలుసుకున్న సుమిత్ రావి చెట్టును పూజించడం మొదలు పెడతాడు. పవిత్రమైన వృక్షాలను గౌరవించడం, దేవతల నామస్మరణ చేయడం వంటివి జీవితాన్ని సఫలం చేస్తాయి అని తెలుసుకుంటాడు. తన కుటుంబాన్ని కూడా ధర్మ మార్గంలో నడిచేలాగా చేస్తాడు. ఇలా శ్రీ మహావిష్ణువు ఈ కథను పూర్తి చేస్తాడు. అప్పుడు నారద మహర్షి భావోద్వేగంలో ఉండిపోతాడు. ఈ కథ వల్ల నా కుతూహలానికి సమాధానం దొరికింది. మనిషి తన అజ్ఞానం, అహంకారం వల్ల పాపాలు చేస్తాడు. కానీ మీ కృప కలిగినప్పుడే తిరిగి ఉద్ధరింపబడతాడు. అయితే ఈ రావి చెట్టు కేవలం పవిత్రమైనది మాత్రమే కాదు, మీ స్వరూపం కూడా అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అవును, ఈ వృక్షం మొదట్లో నేను కొలువు ఉంటాను. కాండంలో ఆ మహాశివుడు కొలువు ఉంటాడు. కొమ్మల్లో బ్రహ్మదేవుడు నివసిస్తాడు. అందువల్ల ఈ చెట్టును పూజించిన వారు త్రిమూర్తుల ఆశీర్వాదాన్ని పొందుతారు. ఈ కథను విన్నా, వినిపించిన, శ్రవణం చేసినా, రావి చెట్టుకి పూజలు చేసినా వారి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, సుఖశాంతులు కలుగుతాయి, ఇంకా వారికి ముక్తి మార్గం దొరుకుతుంది అంటాడు. అప్పుడు నారద మహర్షి నేను వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ ఈ కథను ప్రచారం చేస్తాను. రావి చెట్టును అవమానించొద్దని, దాన్ని పూజించడం ద్వారా మీ సాన్నిహిత్యాన్ని పొందవచ్చునని తెలియజేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు రావి చెట్టు మహత్యాన్ని నారద మహర్షికి చెప్పారు. విన్నారు కదా రావి చెట్టుకు ఉన్న విశిష్టత. మరియు ప్రతి ఒక్కరూ ఈ కార్తీక సోమవారం రోజున రావి చెట్టును తప్పకుండా పూజించండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ రావి ఆకుతో ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారం చేయండి. శివ అనుగ్రహాన్ని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి.